Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఏంటే మీ ఇద్దరికి ఇప్పుడు ఈ ఇల్లు గుర్తొచ్చిందా? అసలు మర్చిపోయారు కదా అని లావణ్య లేచి వాళ్ళిద్దరి దగ్గరకు వచ్చి చేతులు పట్టుకొని అడిగింది. ఆంటీ, ఆ క్వశ్చన్ అడగాల్సింది నన్ను కాదు, ఇదిగో దీన్ని. నేను అప్పుడప్పుడు ఇంటికి వస్తూనే ఉన్నాను, కానీ తనే ఈ ఇంటిని పూర్తిగా మర్చిపోయినట్లుంది. పెళ్ళైన తర్వాత ఇప్పటి వరకు రాలేదు కదా అని సాగదీస్తూ అన్నది సిరి. హబ్బా, ఈ సిరి నన్ను ఇరకాటంలో పెట్టడానికే ఇలా తీసుకొని వచ్చినట్లుంది అని గుర్రుగా సిరి వైపు చూసింది హిరణ్య. వాళ్ళిద్దరికీ మాటలు అలా చూపులు మొదటి నుంచి వాళ్ళకి అలవాటే కావటంతో నవ్వుకుంటూ, సర్లే ఎలాగో వచ్చారు కదా రండి కూర్చోండి అంటూ వాళ్ళని సోఫాలో కూర్చోమని చెప్పి, ఇంతకీ ఏం తీసుకుంటారు మీరిద్దరూ అని అడిగింది లావణ్య. నేనైతే మీ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాను, ఎందుకంటే నాకు మ్యారేజ్ ఫిక్స్ అయిపోయింది కదా, మరో పది రోజుల్లో పెళ్ళి, మీరందరూ తప్పకుండా నా పెళ్ళికి రావాలి అని చెప్పింది. మా ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఉంటుంది అని నవ్వుతూ అన్నారు రామ్మోహన్ లావణ్య ఇద్దరు. నువ్వు ఒక్కదానివే కనిపిస్తున్నా, అల్లుడు గారు రాలేదా, ఒక్కదానివే వచ్చావా అని వెనక విక్రమార్క వస్తున్నాడు అని తెలియక హిరణ్య ఒక్కటే ఇంటికి వచ్చింది ఏమో అని అడిగాడు రామ్మోహన్. లేదు నాన్న, నేను ఒక్కదాన్నే కాదు, ఆయన కూడా వెనక వస్తున్నారు. ఇదిగో ఈ సిరి నన్ను ముందే లాక్కొని లోపలికి తీసుకుని వచ్చింది అని వెనక్కి చూస్తూ చెప్పింది. అప్పుడే సూర్య తాతయ్య అంటూ ఇంటి లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చి రామ్మోహన్ గారి పక్కన కూర్చున్నాడు. హరే సూర్య, నువ్వు కూడా వచ్చావా అని సూర్య రెండు బుగ్గలు పట్టుకుని లాగి, మీ అమ్మకి ఎలాగూ మేము గుర్తుకు రామ్రా, కనీసం నువ్వైనా అప్పుడప్పుడు మా కోసం తాతయ్య ఉన్నాడు అని తాతయ్య కోసం ఇక్కడికి రావచ్చు కదా అని బెంగగా అడిగాడు రామ్మోహన్. దానికి సమాధానం సూర్యకి ఏం చెప్పాలో అర్థం కాక తన తల్లి వైపు చూశాడు. అంటే ఇలాంటి క్వశ్చన్స్ తను ఇప్పటి వరకు ఎప్పుడూ వినలేదు కదా, ఫస్ట్ టైం వింటున్నాడు. లావణ్య జ్యూస్ తీసుకుని వచ్చి హిరణ్య సూర్య సిరికి ఇచ్చింది. అప్పుడే ఇంటి లోపలికి అడుగుపెట్టిన విక్రమార్కకి జ్యూస్ ఇవ్వాలా? ఇస్తే ఒకవేళ మా ఇంట్లో జ్యూస్ తీసుకుని తాగుతాడా, లేదంటే వద్దు అని చెప్తాడా?
అని గుమ్మం దగ్గర నిలబడి ఉన్న విక్రమార్క వైపు చూస్తూ మనసులో అనుకుంటుంది లావణ్య. కానీ అల్లుడి దగ్గరకు వెళ్ళి మాత్రం జ్యూస్ తీసుకోండి అల్లుడు గారు అని మాత్రం చెప్పి ఇవ్వలేకపోయింది. హిరణ్య అయితే అసలు ఎవ్వరినీ పట్టించుకోవటం లేదు. తన తండ్రి పక్కన కూర్చొని భుజం మీద వాలిపోయి ఆయనతో కబుర్లు చెబుతూ ఉంది. సిరి హిరణ్యని అలానే లావణ్య మరోవైపు గుమ్మం దగ్గర నిలబడి ఉన్న విక్రమార్క ముగ్గురిని గమనించింది. సరిపోయింది, ఈ హిరణ్యను నేను ముందే లాక్కొని వస్తే బావగారు అని మాతో మాట్లాడింది. ఇప్పుడేమో ఈ బావగారి ముందు కావాలి అనే ఇలా పట్టించుకోకుండా తండ్రితో కలిసిపోయి కబుర్లు చెప్తుంది అని మనసులో అనుకొని లావణ్య చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ తీసుకుని, బావగారు ఇలా గుమ్మంలో నిలబడితే కష్టం రండి అని లోపలికి పిలిచి విక్రమార్కని అక్కడే ఉన్న సోఫాలో తనే కూర్చోబెట్టి అతని చేతిలో గ్లాస్ పెట్టి, ఇది మీ ఇల్లు అనుకోండి, కాదు కాదు మీ ఇల్లే, హిరణ్య పుట్టిల్లు అంటే మీరు ఇంటికి అల్లుడు కాబట్టి ఈ ఇంట్లో మీకు మర్యాద బాగా దొరుకుతుంది అని నవ్వుతూ చెప్పి విక్రమార్క కూర్చున్న సోఫా ఎడ్జి మీద తను కూడా కూర్చొని విక్రమార్క భుజం మీద చేతులు పెట్టుకొని స్టైల్గా జ్యూస్ తాగింది. విక్రమార్కతో అంత క్లోజ్గా బావగారు అని పిలుస్తూ మాట్లాడుతున్న సిరిని చూస్తుంటే రామ్మోహన్ లావణ్య ఇద్దరికీ అయితే ఒక రకమైన షాక్ తగిలింది అని చెప్పవచ్చు. పెళ్లిలో విక్రమార్కని ఎలా పెళ్లి చేసుకుంటావు అని హిరణ్యని తన కోపం కసి తీరే విధంగా కొట్టింది. అలాంటిది ఇప్పుడు తనే విక్రమార్కతో అంత క్లోజ్గా ఉండటం నిజంగా వాళ్ళకి చూస్తున్నది నిజమా కాదా అన్న ఒక రకమైన షాక్లో అలా కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ ఉన్నారు. తన తల్లిదండ్రులు ఇద్దరి ఫేస్ రియాక్షన్స్ చూసిన హిరణ్య, అమ్మా సిరి గురించి నువ్వు ఏమీ ఎక్కువగా ఆలోచించొద్దు, అది అలానే మాట్లాడుతుంది. కానీ ఇప్పుడు వాళ్ళిద్దరూ బావ మరదళ్ళు బాగా కలిసిపోయారు. కాసేపు కొట్టుకుంటారు, కాసేపు తిట్టుకుంటారు, మధ్యలో మనం వెళ్తే మనల్ని బకరాలు చేస్తారు. జరిగేది చూస్తూ ఉండాలి తప్ప షాక్ అవ్వకూడదు అని చెప్పి వాళ్ళని షాక్ నుండి బయటకు తీసుకొని వచ్చింది. అవునా, కలిస్తే హ్యాపీనే, సరే సరే నైట్ ఏం తింటారు అని లావణ్య సిరి హిరణ్య ఇద్దరి వైపు చూసి అడిగింది. అంటే ఇప్పుడు నాకు డిన్నర్ టైం వరకు ఉండటానికి కుదరదు కాబట్టి పది నిమిషాల్లో నేను వెళ్ళిపోతాను. ఇదిగో బావగారికి ఇష్టమైన ఫుడ్ ఐటమ్స్ అన్నీ చెబుతూ, అయినా బావగారు పర్టిక్యులర్గా ఇదే తింటాను అని మిమ్మల్ని ఏమీ ప్రెషర్ చేయరు. మన ఇంట్లో మనం ఏం తింటామో అది పెడితే చాలు, పచ్చిగడ్డైనా ఓకే అని నవ్వుతూ చెప్పి, సరే సరే ఇక ఇంకా పెళ్ళికి చాలా మందిని పిలవాలి, టైం సరిపోదు అని చెప్పి తను పెళ్లి కార్డు రామ్మోహన్ లావణ్య ఇద్దరి చేతుల్లో పెట్టి వాళ్ళిద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకుని పైకి లేచి, అవును, వచ్చిన దగ్గర నుంచి అడగటం మర్చిపోయాను, అన్నయ్య వదిన ఎక్కడా కనిపించటం లేదు అని అడిగింది సిరి. ఈరోజు రిత్విక్ బాగా గోల చేస్తుంటే బయటకు తీసుకుని వెళ్ళాడు. వస్తారు, కాసేపు కూర్చోవే. అసలే ఈ ఇంటికి వచ్చి నువ్వు చాలా రోజులయ్యింది, మరలా ఎప్పుడు వస్తావో ఏంటో. నేను రమ్మని పిలిచినా కూడా ఇకపైన నువ్వు కూడా ఇదిగో ఈ దీనిలాగా రావేమో అని అన్నది లావణ్య. ఇప్పుడు కష్టం, తర్వాత వస్తాలే అని సిరి అంటుంటే, సరే సరే పెళ్ళైన తర్వాత నువ్వు నీ భర్తని తీసుకుని మన ఇంటికి భోజనానికి ఖచ్చితంగా రావాలి అని అన్నది లావణ్య. సరే సరే ఆంటీ అలాగే వస్తా అని చెప్పి, బాయ్ బావగారు, మా ఆంటీ అంకుల్ని మీ చూపులతోనే భయపెట్టద్దు, కాల్ చేయొద్దు, కావాలి అంటే తర్వాత మా వదిన వస్తుంది, తనని ఎంతైనా భయపెట్టొచ్చు, మీ వేడి చూపులు సెగలతో కాల్ చేయొచ్చు అని అల్లరిగా చెప్పి, సరే సరే నేను వెళ్ళొస్తాను అని సిరి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. హబ్బా, ఈ సిరి ఎక్కడ ఉన్నా అల్లరి గోల సందడి అని అనుకొని లావణ్య కిచెన్లోనికి వెళ్ళింది. కూతురు అల్లుడు వచ్చారు, వాళ్ళ కోసం ఏదో ఒక స్పెషల్ చెయ్యాలి అని లావణ్య కిచెన్లో హడావుడి చేస్తూ ఉంది. హిరణ్య రామ్మోహన్తో మాట్లాడుతూ ఉంది. ఇక విక్రమార్కకి అక్కడ ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదు. తను ఫస్ట్ టైం ఇలా అక్కడ ఉండటానికి వచ్చాడు. ఇంతకు ముందు పెళ్ళికి పిలవటానికి జస్ట్ వచ్చి హిరణ్యని తీసుకుని వెళ్ళాడు అంతే. కనీసం హిరణ్య రూమ్ ఏదో కూడా తనకు తెలియదు, ఎక్కడ ఉండాలో తెలియదు అంతే. అలా కూర్చొని ఉండటం తనకి అన్కంఫర్టబుల్గా అనిపించింది. కానీ హిరణ్యనేమో కావాలి అని తనని పట్టించుకోవటం లేదు, అవాయిడ్ చేస్తుంది అని తనకి బాగా తెలుసు. అందుకే ఇక సోఫాలో నుంచి పైకి లేచాడు. అది గమనించిన రామ్మోహన్, అబ్బాయికి ఏదో కావాలట్టుంది, వెళ్ళి చూడు, ఇక్కడ కొత్త కదా, ఇబ్బంది పడతాడు అని అన్నాడు. ఇక తప్పక తన తండ్రి చెప్పటంతో హిరణ్య విక్రమార్కని తీసుకుని తన రూంలోనికి అడుగుపెట్టింది. సూర్య అయితే తాతయ్యతో ఆటల్లో కబుర్లల్లో పడిపోయాడు. అంతే, రూంలోనికి వచ్చిన మరుక్షణం విక్రమార్క ఆమె చేతిని పట్టుకుని రౌండ్గా తిప్పి వెనక నుండి హత్తుకొని, ఏంటి మేడం, ఈ ఇంట్లోనికి అడుగుపెట్టిన తర్వాత మీలో చాలా మార్పు గమనిస్తున్నాను, ఏంటి విషయం అని ఆమె మెడ కొరికేస్తూ అడిగాడు. నొప్పికి గట్టిగా అరిస్తే తన పేరెంట్స్ ఏమనుకుంటారో ఏంటో అని అతి కష్టం మీద నొప్పిని భరించి, అవును మార్పు వచ్చింది, వస్తుంది కూడా, నేను కావాలి అనే నిన్ను అవాయిడ్ చేస్తున్నాను, లేకపోతే ఈ మధ్య వర్క్ అని చెప్పి నువ్వు ఇంటికి కూడా రావటం మానేశావు. సూర్య నిన్ను ఎంతగా మిస్ అవుతున్నాడో తెలుసా?
నీకు అవన్నీ ఏమీ అవసరం లేదు. ఆఫీస్ ఆఫీస్ అంటావు, వారం రోజులు దాటింది. నువ్వు మా ఇద్దరితో కలిసి కూర్చొని పది నిమిషాలు మాట్లాడి అర్థమవుతుందా నీకు? ఈరోజు నీకు టైం దొరికింది అని మమ్మల్ని ఇక్కడికి తీసుకొని వచ్చా. అది కూడా ఎంతసేపు, టెన్ మినిట్స్ ఉంటావు. ఆ తర్వాత మరలా ఆ చారిగాడు ఫోన్ చేస్తాడు, వెంటనే వర్క్ ఉంది వెళ్ళాలి తప్పదు అని నాకు ఐస్ చేసేసి వెళ్ళిపోతాం. ఇంకా నీతో నేను ఎందుకు మాట్లాడాలి, నేను మాట్లాడను పో అని కోపంగా ఫేస్ పక్కకు పెట్టి అన్నది హిరణ్య. అబ్బో, మేడంకి నా మీద చాలా కోపం ఉంది అని అర్థమైపోతుంది. కానీ నైట్ వచ్చిన తర్వాత ఆ కోపం అంతా పోగొడతాను. ప్లీజ్ మేడం, ఇప్పుడు నన్ను నవ్వుతూ బయటకు పంపించండి. మీరన్నట్లు నిజంగానే నాకు ఆఫీస్ వర్క్ ఉంది. నైట్ నేను చాలా లేటుగానే వస్తాను. కానీ నెక్స్ట్ టూ డేస్ మీతోనే ఇక్కడే ఉంటాను. ప్రామిస్ మేడం, ప్లీజ్ అని అన్నాడు. హిరణ్య అతడి వైపు తిరిగి అతడి మెడ చుట్టూ రెండు చేతులు వేసి, నువ్వు నిజమే చెబుతున్నావు కదా, ఇందులో ఎటువంటి అబద్ధమైతే లేదు కదా అని కళ్ళు చిన్నవి చేసి అడిగింది హిరణ్య. హబ్బా, మీ దగ్గర నేను అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏంటి మేడం, నిజమే చెబుతున్నాను, నన్ను నమ్మండి. మిమ్మల్ని మీ పుట్టింటికి తీసుకుని వెళ్తాను, నేను కూడా మీతో పాటు మీ పుట్టింటికి వస్తాను అని చెప్పాను కదా, ఇప్పుడు వచ్చానా లేదా అని అంటున్నాడు. ఒక్కసారిగా ఆమెను దూరం జరిపి, మీకు నా మీద పూర్తిగా నమ్మకం పోయింది కదా మేడం, అందుకే మీరు నాతో ఇలా రివర్స్లో మాట్లాడుతున్నారు కదా అని అడిగాడు విక్రమార్క. అంటే అంటే మరీ ప్రేమ ఎక్కువైతే ఇలానే ఉంటుంది అని అతడికి దగ్గరగా జరిగి అతడి చుట్టూ రెండు చేతులు వేసి, నీ వర్క్ బిజీ నేను అర్థం చేసుకోగలను, కానీ రోజుకి కనీసం వన్ అవర్ అయినా నాకు సూర్య మా ఇద్దరి కోసం కేటాయించు ప్లీజ్. మాకు నువ్వు తప్ప ఎవరున్నారు? నువ్వు ఇలా వర్క్ అంటూ వర్క్ వెంట పడుతూ మాతో మాట్లాడకపోతే మాకు కూడా కష్టంగా ఉంటుంది కదా అని అన్నది. ఫస్ట్ టైం విక్రమార్క కూడా ఫ్యామిలీ మ్యాన్లా ఆలోచిస్తూ, ఓకే మేడం, ఇక పైన ఖచ్చితంగా మీకు నేను టైం కేటాయిస్తాను. ఇప్పటి వరకు జరిగిన దానికి సారీ, ఇకపైన ఇలా జరగకుండా చూసుకుంటాను అని అన్నాడు విక్రమార్క. వావ్, విక్రమార్క సారీ చెప్తున్నాడే అని హిరణ్య అతడిని ఆట పట్టిస్తుంటే, నా మేడం దగ్గర నాకు ఎటువంటి ఈగో ఉండదు. సారీ, thanks, ఇంకా ఏ పదం చెప్పటానికి కూడా నేను వెనకాడను. ఎందుకంటే నా మేడం నేను ఇద్దరం వేరు కాదు కదా. సారీ నా మేడంకి సపరేట్గా చెప్పాల్సిన అవసరం కూడా రాదు అని ఆమె ఫేస్ని తన రెండు చేతుల్లోనికి తీసుకొని నుదుటి మీద ముద్దు పెట్టి, సరే అయితే నేను వెళ్తున్నాను, బై, మరలా నైట్ లేటుగా వస్తాను, టైం చెప్పలేకపోవచ్చు, ఫోన్ చేస్తాను, డోర్ ఓపెన్ చెయ్యి అని చెప్పాడు విక్రమార్క.
అవునా, ఇప్పుడే కదా వచ్చింది, అప్పుడే వెళ్ళాలా అని ఫేస్ డల్లుగా పెట్టుకుని హిరణ్య అంటుంటే, తప్పదు మేడం, వర్క్ అలాంటిది. మీరు కూడా నాతో పాటు మన ఆఫీస్లో జాయిన్ అయితే నాకు ఇంత వర్క్ బర్డెన్ ఉండేది కాదు కదా అని విక్రమార్క అంటుంటే, ఓకే, కౌటిల్యకి మ్యారేజ్ అయిన తర్వాత ఖచ్చితంగా నేను మన కంపెనీలోనే జాయిన్ అవుతాను, నీకు వర్క్లో చాలా హెల్ప్ చేస్తాను అని అన్నది. నిజంగానా? నిజంగానే మీరు చెప్తున్నారా? ఇంతకుముందు నేను ఎన్నిసార్లు అడిగినా కూడా కాదు కూడదు, నాకు ఇష్టం లేదు, నువ్వు నన్ను ఇంకొకసారి అడగొద్దు అన్నా, మరి ఇప్పుడేమో ఇలా మాట్లాడుతున్నావు అని కళ్ళు చిన్నవి చేసి అడిగాడు విక్రమార్క. అంటే అప్పుడు ఉన్న సిచ్యువేషన్ వేరు, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ వేరు అని పైకి చెప్పింది. కానీ మనసులో నాకు ఫోబియా ఉండటం వల్ల నేను మన కంపెనీలోనికి రాలేకపోయాను. ఒకవేళ నేను మన కంపెనీకి వస్తే నువ్వు నా దగ్గరికి ఖచ్చితంగా వస్తావు, లేదంటే నేనే నీ మీద ప్రేమ ఎక్కువై నీ దగ్గరకి వస్తాను. రావాలి అని కూడా నా మనసు ఆరాటపడుతుంది. ఏం చేద్దాం, మనసు అప్పుడప్పుడు మన మాట వినదు. ఆ తర్వాత చిన్న చిన్న మాటలు అంతకు మించి ముందుకు వెళితే నాకు ఉన్న ఫోబియా గురించి నీకు తెలిసిపోతుంది, నా వల్ల ఈ విషయంలో నువ్వు కూడా బాధపడతావు, నీ వల్లే నాకు ఇలా జరిగింది అని ఫీల్ అయిపోతావు అని నేను ఆగిపోయాను. కానీ ఇక అలాంటి సిచ్యువేషన్ మన మధ్య లేదు కదా, రాదు కూడా అని మనసులో అనుకుంది. మేడం, మీరు ఇలా నాకు దగ్గరగా ఉంటే ఏ పని అయినా సరే నేను వెంటనే క్షణంలో కంప్లీట్ చేసేసుకుంటాను అని ఆమె పెదవులు అందుకుని ఒక నిమిషం మనస్ఫూర్తిగా ప్రేమగా ముద్దు పెట్టి వదిలిపెట్టి, సరే జాగ్రత్త అని రూమ్లో నుండి బయటికి వచ్చి, సూర్య డాడీ ఆఫీస్కి వెళ్తున్నారు, నైట్ లేటుగా వస్తారు, నెక్స్ట్ టూ డేస్ నీతోనే ఉంటాడు, నువ్వు ఎక్కువగా అల్లరి చేయొద్దు, గోల చేయకూడదు, బాగా ఆడుకోవాలి, బుద్ధిగా ఉండాలి, ఓకేనా అని అన్నాడు విక్రమార్క. ఫస్ట్ విక్రమార్క వెళ్ళిపోతున్నాడు అని చెప్పినప్పుడు సూర్య డల్ అయిపోయాడు. తర్వాత టూ డేస్ నీతోనే టైం స్పెండ్ చేస్తాను, నీతోనే ఉంటాను అని చెప్పేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు సూర్య. అలాగే నాన్న అంటూ విక్రమార్క దగ్గరకు వచ్చి అతని కాళ్ళు రెండు పట్టుకొని మరీ అన్నాడు విక్రమార్క. సూర్యని ఎత్తుకొని సూర్య బుగ్గ మీద ముద్దు పెట్టి, సరే సరే బాయ్, అమ్మతో ఆడుకో మంచిగా అని చెప్పి కిందకు దించి హిరణ్యకి కళ్ళతోనే వెళ్ళొస్తాను అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు విక్రమార్క.
అత్తగారింటికి విక్రమార్క వచ్చాడు అన్న మాటే కానీ అత్తమామలతో కనీసం నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నిజానికి తనకి అక్కడికి రావటమే కష్టంగా ఉంది. హిరణ్య కోసం రాక తప్పలేదు. అదేంట్రా అల్లుడు గారు అప్పుడే వెళ్ళిపోతున్నాడు అని రామ్మోహన్ గారు హిరణ్యని అడిగారు. అది ఆఫీస్లో ఏదో వర్క్ ఉందంట నాన్న, అందుకని వెళ్తున్నారు. మరలా వర్క్ అయిపోయిన తర్వాత ఇక్కడికే వస్తారులే, ఒక వన్ వీక్ మేము ఇక్కడే ఉంటాం అని రామ్మోహన్కి చెప్పి కిచెన్లో హడావిడి చేస్తున్న తన తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా నువ్వు మా కోసం స్పెషల్స్ ఏమీ చేయాల్సిన అవసరం లేదు, ఆయన కూడా ఎక్కువగా ఏమీ తినరు, అదే కాక ఈరోజు నైట్ లేటుగా వస్తాను అని చెప్పారు, ఇక నువ్వు రిలాక్స్ అవ్వు అని తన తల్లిని తీసుకుని వచ్చి రామ్మోహన్ పక్కనే కూర్చోబెట్టి, ఇప్పుడు చెప్పండి ఏంటి విశేషాలు అని వాళ్ళ ఇద్దరి కింద కాళ్ళ దగ్గర కూర్చొని అడిగింది హిరణ్య. అలా నలుగురు కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఒక గంట తర్వాత రాజేష్, రాజీ, రిత్విక్ ముగ్గురు కూడా ఇంటి లోపలికి వచ్చేశారు. రాజీకి ఇంటిలో అడుగుపెట్టిన మరుక్షణమే హాల్లో తన అత్తమామల దగ్గర మాట్లాడుతూ కనిపించిన హిరణ్యని చూసి కళ్ళు చిన్నవి అయిపోయాయి. ఎప్పుడూ లేనిది ఇన్ని రోజుల తర్వాత ఇది ఈ ఇంటికి ఎందుకు వచ్చింది అని మనసులో అనుకుంది. ఇక రిత్విక్కి హిరణ్య బయట ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మాత్రమే చూడటం, అంతకు మించి పెద్దగా పరిచయం లేకపోవటంతో అలా చూస్తూ ఉండిపోయాడు. తన చెల్లెలు తన ఇంటిలో చాలా రోజుల తర్వాత కనిపించటంతో చాలా హ్యాపీగా హిరణ్య దగ్గరకు వచ్చి, ఎప్పుడొచ్చావురా, ఎలా ఉన్నావు, చాలా సర్ప్రైజింగ్గా ఉందే నువ్వు ఇక్కడికి ఇలా రావటం అని హిరణ్య పక్కనే కింద కూర్చుంటూ అడిగాడు. ఒక గంట అయ్యిందన్నయ్యా, మీరు బయటకు వెళ్ళారు అని అమ్మ చెప్పింది, రిత్విక్ ఎక్కడా అని తల పైకెత్తి తనకి దగ్గరగా నిలబడి తన వైపే చూస్తూ ఉన్న రాజీ కనిపించటంతో నవ్వుతూ, బాగున్నావా వదిన అని రాజీని అడిగి, రారా రిత్విక్ మనం ఆడుకుందాం, అదిగో మీ బావ వచ్చాడు అంటూ రిత్విక్ని తీసుకొని సూర్య దగ్గరకి వచ్చేసింది. రాజీకి ఆ ఇంట్లో హిరణ్య అడుగు పెట్టడం అస్సలు ఇష్టం లేదు. కానీ తప్పదు, ఎక్కువ మాట్లాడితే తనకే నష్టం, తను చేసింది అంతా తన భర్తకు చెప్తుంది అని అనుకుని సైలెంట్గా తన రూమ్లోనికి వెళ్ళిపోయింది. కనీసం హిరణ్యతో మాట్లాడటం కూడా ఇష్టం లేదు అన్నట్లుగా. రాజీ గురించి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మొదటి నుంచి తెలియటంతో పెద్దగా పట్టించుకోలేదు. వాళ్ళు మాత్రం హ్యాపీగా టైం స్పెండ్ చేశారు. రాజీ వాళ్ళతో కలవలేదు అని మాత్రం ఆలోచించలేదు. అందరూ డిన్నర్ చేస్తున్నప్పుడు సిరికి మ్యారేజ్ ఫిక్స్ అయిందంటరా, పది రోజుల్లో పెళ్ళి, తన పెళ్ళికి మనం ఏదో ఒకటి తీసుకుని వెళ్ళాలి, ఏం తీసుకుని వెళ్తే బాగుంటుందో ఆలోచించరా అని రాజేష్తో అన్నారు రామ్మోహన్.
ఏదో ఎందుకు నాన్న, గోల్డ్ చైను తన కోసం తీసుకుని వెళ్దాం. ఆంటీ అంకుల్ వాళ్ళు కూడా హిరణ్య పెళ్ళికి నా పెళ్ళికి కూడా గోల్డ్ చైన్ పెట్టారు కదా. ఒకవేళ కాదు అనుకుంటే నెక్లెస్ తీసుకుందాం. అదీ కాక అంకుల్కి హెల్త్ బాగోలేక చాలా వరకు వాళ్ళకు ఉన్న మనీ ఖర్చు అయిపోయాయి అని మనకి తెలిసిన విషయమే కదా. ఇప్పుడు మనం ఇలా ఏదో ఒకటి ఇస్తే వాళ్ళకి కూడా హెల్ప్ చేసినట్లుగా ఉంటుంది అని అన్నాడు. ఏంటి నక్లెసా? ఇప్పుడు బంగారం రేటు ఎంతుందో తెలుసా? ఒక్క నెక్లెస్ కొనాలి అంటే ఎన్ని డబ్బులు అవుతాయో తెలుసా? ఏమీ అవసరం లేదు, వాళ్ళు మీకు చైన్ పెట్టారు కాబట్టి మీరు కూడా చిన్న చైన్ పెట్టండి, సరిపోతుంది. అంతకు మించి ఎక్కువగా ఆడంబరాలకి పోవలసిన అవసరం ఏమీ లేదు అని చిరాగ్గా అన్నది రాజీ. అలా ఎలా కుదురుతుంది? వాళ్ళు మా ఇద్దరికీ పెట్టారు, మేము తన ఒక్కదానికే కదా పెట్టేది. అదీ కాక వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి అనేది కూడా మనకి తెలుసు, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అన్నీ తెలుసు కూడా నువ్వు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నావు రాజీ అని అన్నాడు రాజేష్. హా పెట్టారులే గొప్ప చైన్, అప్పుడంటే రేటు తక్కువ కాబట్టి పెట్టారు, ఇప్పుడు ఉన్న రేటైతే ఇలా ఇస్తారా? అవన్నీ నాకు తెలియదు. మీరు అలా మనీ ఖర్చు చేసి వాళ్ళకు పెడుతూ ఉంటే రేపు మన కొడుక్కి ఏం మిగులుతుంది? అంతా ఇలా ఖర్చే అయిపోతుంది. అయినా వాళ్ళు ఏమైనా మన చుట్టాలా పక్కాలా కాదు కదా, ఫ్రెండ్స్. ఇలా ఫ్రెండ్స్కి కూడా నెక్లెస్ హారం అంటూ ఇల్లంతా దోచి పిచ్చుకుంటూ వెళ్తూ ఉంటే రేపు మన చేతిలో ఏం మిగులుతుంది? ఒక చిప్ప ఉంటుంది. నా మాట కాదు అని మీరు ఏమైనా పెట్టాలి అనుకుంటే మాత్రం నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను, నాకు ఇష్టం లేదు అని కోపంగా చెప్పేసి తను గబగబా తినేసి తన కొడుకును తీసుకొని అక్కడ నుంచి రూమ్ లోపలికి వెళ్ళిపోయింది రాజీ. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి.